Hello friends, welcome to my channel. ఈరోజు వర్డ్ ఏంటంటే photosynthesis. దీని తెలుగులో కిరణజన్య సంయోగ క్రియ అంటారు. దీనికి definition, the process by which green plants and some other organisms use sunlight to synthesize food from carbon dioxide and water. అంటే తెలుగులో ఆకుపచ్చ మొక్కలు మరియు కొన్ని ఇతర జీవులు కార్బన్ డైఆక్సైడ్ మరియు నీటి నుండి ఆహారాన్ని సంశ్లేషణ చేయడానికి సూర్యరశ్మిని ఉపయోగించే ప్రక్రియ. దీని కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం, వాటితో ఇంకా బాగా అర్థం చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ది, photosynthesis a highly complex process. అంటే తెలుగులో కిరణజన్య సంయోగ క్రియ చాలా క్లిష్టమైన ప్రక్రియ. దీని next example, plants use carbon dioxide in photosynthesis to feed themselves. అంటే తెలుగులో మొక్కలు తమను తాము పోషించుకోవడానికి కిరణజన్య సంయోగ క్రియలో కార్బన్ డైఆక్సైడ్ను ఉపయోగిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.